M NEWS కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం police station circle inspector PVG Tilak మాట్లాడారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తమ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న ఓపెన్ షటిల్ బ్యాడ్మింటన్ గ్రౌండ్ లో కడియం పోలీసుల ఆధ్వర్యంలో టోర్నమెంట్ ఈ నెల 11వ తేదీ 4 గంటల నుండి ప్రారంభమై 12 వరకు 2 రోజుల పాటు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామని ఔత్సాహిక యువతీ యువకులు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని టోర్నమెంట్ లో పాల్గొనాలని సీఐ తిలక్ విజ్ఞప్తి చేశారు. అలాగే సంక్రాంతి పండుగ సందర్భంగా ఎవరైనా మండల పరిధిలోని కోడి పందాలు, గుండాట, పేకాట వంటి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
కడియం మండల ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అట్లనే ఈ సంక్రాంతి సందర్భంగా మన కడియం పోలీస్ స్టేషన్లో ఉన్న షటిల్ బ్యాడ్మింటన్ కోర్టులో ఓపెన్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. 11వ తారీఖున సాయంత్రం 4 గంటల నుంచి ఔత్సాహికులైన యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ పేరు పోలీస్ స్టేషన్కి వచ్చి తమ పేరు నమోదు చేసుకుని ఈ షటిల్ బ్యాడ్మింటన్ కార్యక్రమాల్లో పాల్గొంటారని చెప్పి కోరుకుంటున్నాను. అట్లానే ఈ సంక్రాంతి సందర్భంగా మండలంలో ఎటువంటి కోడిపందాలు కానీ, అదే పేకాట, గుండాట మరియు ఇతర అసాంఘిక కార్యక్రమాలు ఏమీ జరగకుండా పోలీసు శాఖ నుంచి గట్టిగా చర్యలు తీసుకోవడం అవుతుంది. ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించి ఎటువంటి జోదాల జోలికి పోకుండా ఈ పండుగని కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుపుకుంటారని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ సంక్రాంతి మరియు ఈ ఎలక్షన్ సందర్భంగా మండలంలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నా, అలా సారా అమ్మకాలు కానీ, లేదంటే ఈ కోడిపందాలు, పేకాట మరియు గుండాటకి సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా వెంటనే మన పోలీస్ స్టేషన్ నెంబర్కి కానీ, లేదంటే ఇన్స్పెక్టర్ నెంబర్కి కానీ 9440796587 నెంబర్కి కానీ ఫోన్ చేసి సమాచారాన్ని తెలియజేస్తే మేము వెంటనే అటెండ్ అయ్యి రైడ్ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన యొక్క వివరాలను కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.